తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీల్లో భాగంగా రైతు రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతను రైతు ఖాతాలో జమ చేసింది. ఇలా రెండవ విడత జూలై నెలాఖరుకు, మూడో విడత ఆగస్టు 15కి, మొత్తం 3 విడతల్లో 2 లక్షల రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం చేయబోతోంది. దానిలో భాగంగా మొదటి విడత రుణమాఫీ అయిన రైతులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల రామచంద్రరావు బంజారా రైతులు శనివారం ఉదయం 10 గంటలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర బంజారా, కోమటి వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, కృష్ణ, బొమ్మకంటి బీరప్ప నాయకత్వంలో రైతులు పాల్గొని పాలాభిషేకం చేశారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.